V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
బ్లడ్ థిన్నర్స్ తీసుకునే వాళ్ళు ఎస్పెషలీ ఈజీగా దెబ్బ తగిలే పరిస్థితి రాకుండా చూసుకోవాలి. దెబ్బలు తగలకుండా ప్రయత్నం చేయాలి. ఏదైనా దెబ్బ తగిలితే మీకు బ్లడ్ అంటే కమిలిపోయినట్టుగా అవ్వటం కానీ, నల్ల మచ్చలు రావటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. రెండవది, కింద పడ్డారనుకోండి, బ్రెయిన్లో బ్లీడ్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో కింద పడకుండా ప్రయ అంటే పడిపోయే పరిస్థితులు రాకూడదు. సో అదొకటి చూసుకోండి, ప పడిపోయే పరిస్థితులు రాకూడదు. రెండు, ఎస్పెషల్లీ నేను చూసింది ఏమిటి అంటే ఓల్డ్ పీపుల్ ఈ బాత్రూంలలో నడిచి వెళ్ళి స్లిప్ అయి పడిపోవటం కానీ, కనిపించకుండా అంటే ఉన్నట్టుండి సొమ్మసిల్లి పడిపోవడం కానీ జరుగుతుంది, ఎస్పెషల్లీ వాష్రూమ్లలో. సో ఈ వాష్రూమ్లలోకి పెద్దవాళ్ళు వెళ్ళినప్పుడు ఈ బ్లడ్ థిన్నర్స్ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు వాష్రూమ్స్లో వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ మీకు mid nights around two A M one A M నిద్ర మధ్యలో లేస్తారు. పూర్తిగా వాళ్ళు ఇంకా మెలకువకు కూడా రాకుండా కొంచెం తూలుకుంటూ వెళ్తారు. ఈ ఈ పరిస్థితుల్లో ఎస్పెషల్లీ పెద్దవాళ్ళల్లో యూరిన్కి ముక్కే పరిస్థితి ఉంటుంది. సో ఆ ముక్కినప్పుడు మిక్చురేషన్ సింకోప్ అంటారు. వీళ్ళు ఉన్నట్టుండి సొమ్మసిల్లి కింద పడిపోవటం, పక్కనున్నవి తగిలి బ్రెయిన్లో బ్లీడ్ అవటం కూడా జరిగే అవకాశం ఉంటుంది. హిప్ ఫ్రాక్చర్స్ అవ్వచ్చు. సో బ్లడ్ థిన్నర్స్ ఉన్నవాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకోవటం చేయాలి. ఇంకొకటి, సొంతగా బ్లడ్ థిన్నర్స్ కూడా వాడకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏంటంటే బ్లడ్ థిన్నర్స్ని సరదాగా వేసుకుంటూ ఉంటారు. అంటే మా ఇంట్లో హార్ట్ అటాక్ వచ్చిందనో, ఈ ప్రిస్క్రిప్షన్ లేకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడేవాళ్ళు కూడా ఉన్నారు నేను చూసింది. ఆస్పిరిన్ ఒకటి, క్లోపిడోగ్రెల్ ఒకటి సొంతగా వాడటం చాలా తప్పు. అవి ఓవర్ the counter medication కాదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో డాక్టర్ని సంప్రదించి తీసుకోవాలి. రెండవది, షుగర్ ఉంది ఉంటే నాకు బ్లాక్లు ఏర్పడచ్చని సొంతగా వాడటం కూడా చేస్తున్నారు. ఇవి కూడా తప్పు. సో నేను కొంతమందిని అడుగుతాను, మీరు ఎందుకు వాడుతున్నారండి అంటే రక్తం పలసపడాలి అంటారు. రక్తం ఎందుకు పలసపడాలంటే మాట్లాడరు. అలా రక్తం పలసపడాలి అనే మాట కనుక మీరు నిజమే అనుకుందాం అందరికీ, అలాంటప్పుడు ట్యాంక్లో, వాటర్ ట్యాంక్లో కలపచ్చు కదా, అది తప్పు. సో దీనికి ఇండికేషన్స్ ఉంటాయి. అంటే డాక్టర్ కూడా జస్టిఫై చేసి చేసుకోగలగాలి. ఇప్పుడు నా నేను రాశాను అనుకోండి ఒక ఒక పేషెంట్కి ఈ మందుని, బ్లడ్ థిన్నర్స్ని, నేను ఎందుకు రాశానని ఎవరైనా ప్రశ్నిస్తే, ఇంకో డాక్టర్ కానీ లేకపోతే ఫోరం ఎవరైనా మెడికల్ పీపుల్ కానీ అడిగినప్పుడు నేను జస్టిఫై చేసుకోగలగాలి. సో దీనికి ఇండికేషన్స్ అని ఉంటాయి. సో ఈ ఇండికేషన్స్ బట్టి ఈ బ్లడ్ థిన్నర్స్ని వాడటం జరుగుతుంది. తర్వాత బ్లడ్ థిన్నర్స్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి యాంటీ ప్లేట్లెట్ ఏజెంట్స్, ఇంకోటి anti coagulants. So anti platelet agents అంటే ఆస్పిరిన్, క్లోపిడోగ్రల్, టికాగ్రిలార్ అని ఉంటాయి. సో ఈ మందులు మేము స్టెంట్లు పెట్టిన వాళ్ళకి, గుండెపోటు వచ్చిన వాళ్ళకి మేము వాడతాం ఎక్కువగా.
వేరే డిపార్ట్మెంట్స్ ఇప్పుడు న్యూరాలజీ అయితేనేమో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి వాడతారు. యాంటీకోగులెంట్స్ అని ఉంటాయి. ఇవి ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనే వ్యాధిలో వాడతాం. క్లాట్లు కట్టి బ్రెయిన్లకు వెళ్ళిన వాళ్ళకి, క్లాట్లు కట్టి కాళ్ళల్లో క్లాట్లు కట్టి గుండెల్లోకి వెళ్ళే వాళ్ళకి పల్మనరీ ఎంబాలిజం అంటాం. వీళ్ళందరికీ కూడా యాంటీకోగులెంట్స్ వాడతాం. యాంటీకోగులెంట్స్ వేరు, యాంటీప్లేట్లెట్స్ వేరు. సో యాంటీకోగులెంట్స్ అనేవి మేము రివరాక్సబాను, ఎపిక్సాబాన్ అని కొత్తవి వచ్చాయి. పాతవైతే వార్ఫారిన్, ఎసిట్రామ్ అని ఉంటాయి. సో ఇవి కూడా చాలా జాగ్రత్తగా వాడాలండి. ఎస్పెషల్లీ యాంటీకోగులెంట్స్ వాడేవాళ్ళు ఇంకా ఇంకా అప్రమత్తంగా ఉండాలి. కాళ్ళకి చెప్పులు ఉండాలి, ఏది గుచ్చుకోకుండా చూసుకోవాలి. అండ్ నేను చెప్పిన ఇందాక సందర్భాల్లో కూడా వీళ్ళు పడిపోయినట్టయితే ఇంకా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అండ్ వీళ్ళు డాక్టర్లను సంప్రదించాలి. ఎప్పుడు చెప్పిన విధంగా, అంటే నెలకి రమ్మంటే నెలకి రావాలి, మూడు నెలలకి రమ్మంటే మూడు నెలలకి రావాలి. మానిటరింగ్ అండ్ సర్వలెన్స్ అనేది మస్ట్. వాడుకుంటూ అలా సంవత్సరాలు గడిపేయకూడదు. కొంతమంది మేము రాస్తాం ఆ ప్రిస్క్రిప్షన్ని, మేము రాసింది మూడు నెలలు అయితే వాళ్ళు వాడుకుంటూ వెళ్ళిపోతారు కనిపించకుండా, వాళ్ళకి కాంప్లికేషన్స్ వస్తాయి. కొంతమందికి నేను చూశాను, మనం టికాగ్రిలర్ అని ఒక మందు ఉంటుంది, మేము సంవత్సరం తర్వాత దాన్ని మార్చడం జరుగుతుంది. కొంతమందికి మూడు నెలలకి మార్చడం జరుగుతుంది. సో ఇవి వాడుకుంటూ వెళ్ళిపోయి దీనివల్ల యూరెట్రిక్ కోలిక్ అంటే యూరేటర్లో క్లాట్ వచ్చి యూరేటర్ స్టోన్ ఉంటే ఏ విధమైన బాధ కలుగుతుందో ఆ బాధతో కూడా ఎమర్జెన్సీస్కి వెళ్ళటం జరుగుతుంది. కొంతమందికి బ్రెయిన్లో బ్లీడ్ అవుతుంది, కొంతమందికి హీమార్థ్రోసిస్ అంటాం, జాయింట్స్లో బ్లీడ్ అవుతుంది. సో ఇలాంటి పరిస్థితులు సందర్భాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో బ్లడ్ థిన్నర్స్ తీసుకునే వాళ్ళు మొదట వాళ్ళకి ఇండికేషన్ ఏమిటి అంటే డాక్టర్ని సంప్రదించి తీసుకోవటం ఫస్ట్ పాయింట్. రెండు, మానిటరింగ్ అండ్ సర్వలెన్స్ అంటే చెప్పిన విధంగా డాక్టర్ చెప్పిన విధంగా నెలకైతే నెలకి, మూడు నెలలకైతే మూడు నెలలకి, ఆరు నెలలకైతే ఆరు నెలలకి డాక్టర్ని సంప్రదించటం చేయాలి. సొంతగా అలా వాడుకుంటూ పోకూడదు. యాంటీకోయాగులెంట్ వార్ఫారిన్, ఎసిట్రామ్ లేదా న్యూవర్ యాంటీకోయాగులెంట్స్ అంటాం, రివరాక్సబాన్, ఎపిక్సాబాన్ ఇలాంటివి వాడేవాళ్ళు ఇంకా ఇంకా అప్రమత్తంగా మెలగాలి. ధన్యవాదాలు. Thank you.